Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము క్యాబేజ్ మంచూరియా ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. క్యాబేజ్తో కూడా చేయొచ్చు మంచూరియా, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూసేద్దామా మరి ఫ్రెండ్స్, ఎలా చేయాలి, ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? చూడండి, క్యాబేజ్ తురిపి పెట్టేశాను అన్నమాట, తురిమి పెట్టేశాను ఫ్రెండ్స్. క్యాబేజీ ఎలా తురమాలి అని నేను ఆల్రెడీ చేసున్నాను ఫ్రెండ్స్, సరేనా? వీడియోలో ఉంది చూడండి. మరి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. ముందు సాల్టు చూసేసుకోండి ఫ్రెండ్స్, ఎంత కావాలా ఏంది అని. చప్పగా లేకుండా ఉప్పుగా లేకుండా అయితే బాగుంటుంది. చప్పగా ఉన్నా పర్వాలేదు ఫ్రెండ్స్, ఉప్పుగా ఉండకూడదు, సరేనా? ఇప్పుడు పసుపు, తర్వాత కారం, మిరప్పొడి ఫ్రెండ్స్ కొంచెమే వేసుకోండి. కారం ఉంటే మరి పిల్లలు కూడా తినలేరు, మంచూరియా కదా, పిల్లలు బాగా తింటారు. ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, తర్వాత జీలకర్ర పొడి. జీలకర్ర పొడి కొంచెం చాలు ఫ్రెండ్స్. తర్వాత కార్న్ఫ్లాన్ ఒక 2 స్పూన్లు చాలు చాలు ఫ్రెండ్స్. తర్వాత మైదా కూడా ఒక 2 స్పూన్లు చాలు ఫ్రెండ్స్, సరేనా? తర్వాత అల్లం వెల్లుల్లి, చూడండి మరి కొంచెం ఫుడ్ కలర్ వేద్దాము. మరి వేస్తే ఎర్రగా అవపడతాయి ఫ్రెండ్స్, లేకపోతే ఏం అవసరం లేదు, కలర్తో ఏం అవసరం లేదు, కొంచెం చాలు, అంతే ఫ్రెండ్స్. ఇక ఇవన్నీ కలిపేద్దాము. కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే తర్వాత అది బాగా కలిసిపోద్ది, ఊరద్దు అన్నమాట. తర్వాత మంచూరియా చేసేసేదే ఫ్రెండ్స్, సరేనా? చూడండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, కార్న్ఫ్లాన్ చాలలేదు ఫ్రెండ్స్, సరిపోలేదు కాబట్టి నేను ఇంకా 2 స్పూన్లు 3 స్పూన్లు వేసాను. మీరు చూసి తగినంత వేసుకోండి ఫ్రెండ్స్, కార్న్ఫ్లాను మైదా రెండును, సరేనా? బాగా కలిపితే ఇలా ముద్దలాగా రావాలి ఫ్రెండ్స్. మరి ఇలా ఉండలు కావాలి కదా ఫ్రెండ్స్, కావాలంటే కొంచెం పిండి పడుతుందన్నమాట, సరేనా? ఎంత క్యాబేజ్ వేస్తారో అంత క్యాబేజీకి చూసి మరి వేసుకోండి. ఇలా అన్నమాట. ఇలా అన్నీ చేసేయాలి ఇంకా, సరేనా? తర్వాత ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. మామూలుగా అయితే ఇలా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇలా పట్టేసి వేసేయవచ్చు. కాకపోతే ఇలా చేసుకుంటే బాగుంటాయి కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఇలా రౌండ్ రౌండ్స్ చేశాను అన్నమాట, రౌండ్గాను, సరేనా? ఆయిల్ పెట్టేసాం కడాయి మీద, ఇప్పుడు వేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే, కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసేసాను అన్నమాట. చూడండి ఇలా అన్నమాట. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అవి బాగా ఏగాలన్నమాట, ఉడకాలి. ఇంట్లోనే మేము చేసుకోవచ్చు ఫ్రెండ్స్, పిల్లలకి బయట ఫుడ్ లేకుండా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వస్తానే పెట్టేస్తే చాలా బాగా తింటారన్నమాట. క్యాబేజీతో చేయవచ్చు, క్యాలీఫ్లవర్తో చేయవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ఇలా అన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి, ఇలా అన్నమాట. కడాయి పెట్టేసాను నేను. మరి ఇప్పుడు చేసేద్దాము. పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, ఒక 4 చిన్న ఉల్లిపాయలు సన్నగా తరిగాను అన్నమాట. పచ్చిమిర్చి ఒక 2, అంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏగిపోయింది. మరి నల్లగా ఏగబడలేదు ఫ్రెండ్స్, కొంచెం కచ్చా పచ్చాగా ఆ పచ్చి వాసన పోతే చాలు ఫ్రెండ్స్, అంతేను. ఓకేనా? ఇప్పుడు చిల్లీ సాస్ కొంచెం వేద్దాము. Soya sauce, tomato sauce, కొంచెం వెనిగర్ వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేద్దాము. కొంచెం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. ఇలా అన్నమాట. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేసేసాను. ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది కదా. కొంచెం నీళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్, చాలు. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది కొంచెం ఉడికేస్తే దింపేసేదేను, సరేనా? చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీతో మంచూరియా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ క్యాబేజీ మంచూరియా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, సరేనా? Okay friends.